Hi friends, welcome back to my channel. So నేనైతే ఈరోజు మినపగారెలు చేస్తున్నా అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఎలా చేయాలని ప్రాసెస్ చూపిస్తారండి. సో నేనైతే ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాసులో మినపబ్యాలు తీసుకున్నా అండి. సో మొత్తం అనేది వాష్ చేసుకోవాలి ఈ విధంగా. నేనైతే 4 టైమ్స్ అనేది ఈ విధంగా వాష్ చేసుకుంటున్నా. ఈ విధంగా వాష్ చేసుకొని మొత్తం నీళ్ళన్నీ వంచేసుకున్నాక మంచి వాటర్ పట్టుకొని 10 అవర్స్ అనేది పక్కన పెట్టుకోవాలండి. సో నేనైతే ఈ విధంగా పక్కన పెట్టుకున్న 10 అవర్స్ తర్వాత మన పప్పు అనేది ఎంత పర్ఫెక్ట్గా నానిందో చూడండి. సో మొత్తం ఒకసారి మళ్ళీ వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా మళ్ళీ వాష్ చేసుకున్నాక వాటర్ అన్నీ చేసుకొని మొత్తం పక్కన పెట్టుకోవాలి. అలా ఒక మిక్సీ బౌల్ తీసుకొని కొన్ని కొన్ని మినపబ్యాలను వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలండి. సో నేనైతే ఈ విధంగా మిక్సీ పట్టుకున్నా. సో పిండి అయితే మెత్తగా పట్టుకోవాలి. సో గట్టిగా కాకుండా మరి లూజు కాకుండా ఏమాత్రం ఉంటే సరిపోతుంది. ఒక బౌల్ తీసుకొని నేను ఆ బౌల్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంత సాల్ట్ వేసుకొని కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలండి. సాల్ట్ అంతా మొత్తం కలిసేలా మొత్తం కలుపుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. నేను ఆ లోపు అనేది ఒక బాండి తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక వడ అనేది 1 by 1 అనేది ఈ విధంగా వేసుకోవాలి. కవర్ తీసుకొని కొంచెం పిండి తీసుకొని మధ్య హోల్ చేసి ఈ విధంగా వడ ఒకటి వేసుకున్నాక వన్ సైడ్ కాలినాక టూ సైడ్ అనేది టర్న్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై అవ్వాలండి. ఈవెన్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే వడ అనేది మనకనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది వడ. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఓ ప్లేట్లో తీసుకోవడమే. సో నేనైతే ఈ విధంగా తీసుకొని ఓ ప్లేట్లో పెట్టుకుంటున్నా. టూ సైడ్స్ అనేవి ఈవెన్ కలుపుకొని ఫ్రై అయినాక మనకు అనేది క్రిస్పీగా ఉంటుందండి. సో ఈ విధంగా తీసి పక్కన పెట్టుకున్నాక మిగతా పిండి కూడా ఈ విధంగా 1 by 1 అనేది వడ ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుంటున్నా అండి. సో ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి అనేది టర్న్ చేసుకోవాలి. ఈవెన్గా టూ సైడ్స్ అనేది కాలినాక మంట అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే పైన కాలి లోపల అనేది ఉడకదండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఈ మినపగారెలు అనేది తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. సింపుల్గా నా స్టైల్లో మినపగారెలు రెడీ. చూడండి మన మినపగారెలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, సాఫ్ట్గా క్రిస్పీగా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Do follow more videos.